హాయ్! ఈరోజైతే భోగి ఫెస్టివల్ అనమాట. నా కళ్ళ కింద ఆ మచ్చలు చూసి ఏంటో కాటుక గనక కళ్ళ నిండా అంటున్నట్టు ఉంది కదా! మొన్న మా మామయ్య వచ్చినప్పుడు ఈ డైలాగ్ కొడితే నేనేమో అనుకున్నాను గానీ, ఈరోజు ఎందుకో పొద్దున్నే లెగటంతోనే నా ఫేస్ అయితే అలాగే ఉందండి. ఏంటో కాటిక మొత్తం కళ్ళ నిండా అంటినట్టు. అసలు నేనే షాక్ అయ్యాను. ఏంటి భూతాలు రాణి లెక్కున్నాననేసి. సో, ఈరోజైతే భోగి కాబట్టి ఫస్టు 5 o'clockకి అయితే లేచామనమాట భోగి మంటలు వేయటానికి. ఇక మా వారైతే పుల్లలు అవి ఉంటే తీసుకొనొచ్చారు. సంయుక్త ప్రాజెక్ట్ వర్క్‌కి సంబంధించి పనికిరాదని బయట పెట్టింది షీటు. సో, ఇది గూడా మంటల్లో అయితే వేస్తున్నామనమాట. అంతే కదా! ఇంట్లో ఉన్న పాత వస్తువులు, పాత సామాను ఏమున్నా గానీ భోగి మంటల్లో అయితే వేయొచ్చు. నాకొక విషయం చెప్పండి, భోగి మంటల్లో మనం పాత బట్టలు అలాంటివి వేయొచ్చా లేదా అన్నది. అయితే కొన్ని చోట్లేంటంటే ఆవు పేడలతో పిడకలు లెక్క చేసి వేస్తూ ఉంటారు గదా! బట్ మా సైడ్ అయితే అట్లేం ఉండదనమాట. నార్మల్‌గా పుల్లలతో అయితే భోగి మంటేస్తారు. ఇంట్లో పాత సామాను ఏమైనా ఉన్నా కానీ అలాంటివి తీసుకొచ్చి అయితే వేస్తూ ఉంటారు. మరి మేబీ కొన్ని ప్లేసెస్‌లో అలా, కొన్ని ప్లేసెస్‌లో ఇలా ఎందుకో నాకు అర్థం కాదు. వీడియోస్ చూసినప్పుడు నాకు ఇదే డౌటొస్తది. కొంతమందేంటంటే భోగి మంటల దగ్గర వాటర్ గూడా కాచుకొని వాటిలతో తలస్నానం జేస్తారు. తర్వాత భోగి రోజు తలకి ఆయిల్ పెట్టుకొని మర్దన చేసి ఈ ప్రాసెస్‌లు చాలా చూస్తుంటాను యూట్యూబ్ వీడియోస్‌లో. బట్ మన సైడు అంటే మెయిన్‌గా మా సైడ్ అలాంటివి ఏమీ ఉండవనమాట. నార్మల్‌గా స్నానాలైతే చేసి కొత్త బట్టలు కట్టుకొని చక్కగా పూజలు చేస్తారు. వండిన అరిసెలు ఏవైతే ఉన్నాయో అవి నైవేద్యం కింద పెడతారు. స్టార్టింగ్ ఏం తినకుండా మనం ఫస్ట్ దేవుడి కోసం వేసే అరిసెలుంటాయి గదా! అవి అలా ఇంకా ఏమైనా నైవేద్యాలు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ప్రిపేర్ చేసుకోవచ్చనమాట. సో, గారెల్లో నూనె ఏదైతే వాడామో అది గిన్నెలో పోసిందమ్మ. కళాయిలోనే ఉంచితే వేడెక్కిద్దంట. వేడెక్కి ఆవిరైపోద్దని అత్తయ్య చెప్పారు. అందుకని ఈ గిన్నెలో అయితే పోసిందమ్మ. సో, దాన్ని ఇప్పుడు నేనైతే వడపోచాను. ఇక ఇక్కడ చూసారా, మేము ఫస్ట్ లేచినప్పుడైతే మంచు ఏం లేదండి. కానీ తర్వాత మంచయితే విపరీతంగా స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక ఇక్కడ <laughs> రామచిలుకలైతే చక్కగా ముచ్చట్లు పెట్టాయి. సంధి కుదరలేదనుకుంటా. అందుకని ఒక రామచిలుకైతే ఎగిరిపోతుంది. సో, ఈ వీడియో లాంగ్ వీడియో అన్నది ఈరోజు షేర్ చేసుకుంటాను. రేపు, ఎల్లుండు లాంగ్ వీడియోస్ రావన్నమాట. ఓన్లీ షార్ట్లు మాత్రమే వస్తాయి. 9 o'clockకి, 12 o'clockకి, 2 o'clockకి, 5 o'clockకి అలా. సో, మీరైతే ప్లీజ్ చూడండి. ఒకవేళ నా వీడియోస్ సజెషన్‌కి రాపోయినా కానీ కొంచెం చూసైతే సపోర్ట్ చేయండి. మన ఇంటి ముందు గొబ్బెమ్మలు అవన్నీ పాడు చేసింది ఇదిగోండి ఇక్కడున్న కోడే అనమాట. వాళ్ళ పిల్లని వేసుకొచ్చి మరి అదంతా చెలిగి మొత్తం గూడా నవధాన్యాలుంటాయి గదా! అవైతే తిన్నది. సో, తిన్నందుకు ఇది చేసినందుకు గాదు, చెలిగి మొత్తం ఆ ముగ్గు చుట్టూ చేసిందనమాట. అందుకోసమే అనమాట. వాటి కోసమే కదా మనం నవధాన్యాలు అలా వేసేది. సో, కానీ అవి మాత్రం ఇంకా ఎక్కువ చేసేసాయి చికాకైతే. ఇక నేనైతే ఇల్లు, ఇంటి చుట్టూ మొత్తం ఊడ్చుకొచ్చేసాను. తర్వాత గిన్నెలు కూడా తోమేసుకున్నాను. పూజ అయితే చేసుకోవాలి కదా! అందుకోసమనేసి గిన్నెలు కూడా తోమేసాను. మా వారైతే ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే రాలేదండి. సో, ఆయన పాలు తీసుకొనొస్తే నేను కూడా ఇంకా బట్టలు అవి పనులు కానిచ్చేసి ఇక ఫ్రెష్ అయితే అవ్వాలనమాట. దుప్పట్లు అవన్నీ కూడా ఉతకాలి. సో, పిల్లలు కొంచెం బాగా ఎక్కువ తొక్కేశారనమాట. అందుకోసమనేసి దుప్పట్లు అవి వాషింగ్ మిషన్‌లో అయితే వేయాలి. నాకేంటంటే దుప్పట్లన్నవి ఉతికే ఓపిక లేకపోయినా కనీసం డెటాలు, కంఫర్ట్ ఏసి జాడిచ్చేస్తాను ఎవరైనా వచ్చెళ్ళినప్పుడు. సో, అది నేను రైటా? రాంగా? అన్నదైతే నాకు తెలియదు. బట్ ఏంటంటే వేరే వాళ్ళొచ్చినప్పుడు అవే దుప్పట్లు మనం వేయలేము గదా! మడతేసి కొత్త దుప్పట్లు. సో, అందుకోసమే కొత్త దుప్పట్లన్నీ గూడా మనం చుట్టాలొచ్చినప్పుడు తీస్తాం. మళ్ళీ అవి వాష్ చేసేసి దాచి మళ్ళీ వచ్చినప్పుడు వేస్తూ ఉంటాం గదా! సో, అట్లనమాట. ఇక ఇక్కడొచ్చేసి వాటరయితే తాగుతున్నానండి. లెమన్ వాటర్ లేదు అంటే నార్మల్ వాటర్ అయినా ఒక లోటా అయితే తాగాలి. ఈ మధ్య అయితే నేను వాటర్ తాగటం చాలా తగ్గిపోయింది. సో, వర్క్ ఒకటి కారణం గావచ్చు, డైట్ కొంచెం అటకెక్కుంటాం కారణం గావచ్చు. సో, ఇవి 2 గూడా రీజన్సే అన్నమాట. ఇక వాటరయితే మార్నింగ్ వాటరయితే స్కిప్ చేయట్లేదు, ఎంత హడావిడిగా ఉన్నా కానీ. ఇక ఇక్కడ దోసలైతే వేస్తున్నానండి. కొంతమంది నాకు సజెషన్ చేశారు. "అక్క ఆ ముగ్గన్నది మార్చండి మీరు. ఎన్ని రోజుల నుంచో అట్లే ఏసి ఉంచారు దాన్ని. సో, ముందు మీరు రోజుకో ముగ్గేస్తానన్నారు. ఇప్పుడు అట్లే ఉంది" అనేసి. కానీ కొంతమంది ఏమంటున్నారు, "మెలికల ముగ్గక్క బావుంది. పెయింట్‌తో అలా వేసేసి ఉంచేయండి" అనేసి. మీరంది కూడా కరెక్టే. ఈసారి పెయింట్‌తోనే అంత ముగ్గు వేసి అలా ఉంచుతాను. బ్రైట్‌గా కనపడిద్ది. ఇప్పుడు కొంచెం లైట్‌గా ఉంది కదా! ఈసారి నుంచి కొంచెం బ్రైట్‌గా అయితే అవుతదనమాట. అవిసె గింజల కారప్పొడి. ఇది హెయిర్ గ్రోత్‌కి అండ్ హార్మోనల్ ఇంబాలెన్స్‌కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీకు కావాలి అనుకుంటే చెప్పండి. కారప్పొడి ఎలా కొట్టుకోవాలి ఏంటి అన్నది చూపిస్తాననమాట. ఆల్రెడీ ఒకసారి ఆ ప్రాసెస్ చూపించాను. బట్ లిటిల్ బిట్ ఆఫ్ ఇప్పుడు మీకు కావాలి అనుకుంటే ఒక షార్ట్‌లో అయితే షేర్ చేసుకుంటాను. సో, అది ఎందుకంటే మీరు అడగకుండా షేర్ చేసినా వ్యూస్ రావట్లేదండి. అది కొంచెం నాకు ఎందుకు యూజ్‌ఫుల్ వీడియో అయినా హెల్ప్ ఇంట్రెస్ట్ లేని దానికి ఎందుకు షేర్ చేయాలి అనిపిస్తుందనమాట. అందుకోసమనేసి నేను ఈ మధ్య కొన్ని ఏంటంటే నేను డైట్ స్టార్ట్ చేసిన కాడ నుంచి పిల్లల ఫుడ్ విషయంలో కానీ, అండ్ తర్వాతొచ్చి ఇలాంటి కారపొళ్ళు, పొళ్ళు విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా అయితే ఉంటున్నాను. బ్యాక్ పెయిన్ కోసం మనకి మునగాకు కారప్పొడి చాలా మంచిదంట. ఇది నేను ఒక సీరియల్ యాక్టరు హ్మ్. లల్లి గారా?
లిల్లీ గారో సంథింగ్ ఉంటారు. తన వ్లాగ్స్ కూడా నేను ఫాలో అవుతూ ఉంటాను. కళ్ళజోడు పెట్టుకొని ప్రమోషన్స్ బాగా ఇదిగా చేస్తూ ఉంటారు. వాళ్ళు మేబీ ముస్లిమ్స్ are అన్నది నాకు తెలియదు గానీ తాను చెప్పారనమాట ఒక వీడియోలో ఆ సిస్టరు. నాకు చాలా బాగా అనిపించింది. ఒకసారి డెఫినెట్‌గా అది కూడా ట్రై చేయాలి. ఎందుకంటే ఈ మధ్య కొంచెం మనకి బ్యాక్ పెయిను హోమియోపతి వాడినన్ని రోజులు బానే ఉంది. తర్వాత కూడా బానే ఉంది. బట్ కానీ ఎక్కువ డేస్ అయిపోయింది కదా! నేను ఇప్పుడు ఒక కోర్స్‌లాగా ఉంటది. అది మనం వాడకుండా ఏదో 4 బిళ్ళలేసుకొని తగ్గిపోవాలి, తగ్గిపోవాలంటే హోమియోపతిలో అవ్వదు కదా! సో, అట్లా అయిందనమాట. ఈసారి ఖచ్చితంగా మళ్ళీ ఎళ్లి డాక్టర్ గారిని కలిసి కొంచెం ఒక కోర్స్ లెక్క వాడదాము అనైతే అనుకుంటున్నాననమాట. ఇక ఆ కారప్పొడి మధ్యలో వేసి దోస అయితే వేసిస్తున్నాను. ఇక కొంచెం కారప్పొడి పక్కన పెట్టేసుకుంటే బాగా ఇదిగా తింటారు. అండ్ రెండొచ్చేసి కారప్పొడి దోసలేస్తే ఒకటేమో బెల్లపు దోస అయితే వేశాను. బెల్లం పౌడర్ కూడా ఈ మధ్య అయితే దొరుకుతుంది ఆర్గానిక్ అనేసి. సో, అది ఆర్గానికా కాదా అన్నది నాకు తెలియదండి. కానీ ఈ మధ్య ఎక్కువ నేను దాన్నే వాడుతున్నాను. ఇక ఏదైనా పల్లి పట్టీలు, లేదు అంటే పరమాన్నం అలాంటివి వండేటప్పుడు మాత్రం నార్మల్ బెల్లపు కుందులు తెప్పించి వాడుతున్నాను. ఎందుకంటే వాటిలో ఇదంత టేస్ట్ అనిపించట్లేదనమాట. కలర్ గూడా ఎక్కువొచ్చేస్తుంది. సో, టేస్ట్ ఏమో మనకి కలర్ ఎక్కువొచ్చేసరికి అమ్మో! ఎక్కువైద్దన్న ఫీలింగొస్తది. బట్ దానివల్ల టేస్ట్ కొంచెం ఇదిగా అనిపిచ్చేసి నేను ఇలాంటి వాటిల్లోకైతే యూజ్ చేస్తున్నాననమాట చక్కగా. అండ్ తర్వాతొచ్చి నా దోస అయితే ఇలా క్రిస్పీ క్రిస్పీగా <laughs> రెడీ అయిపోయిందనమాట. నేను దోసలేస్తానండి. కానీ పెద్ద పెద్ద దోసలు నార్మల్ పెనాల మీద రాట్లేదు. నాన్ స్టిక్ అయితేనే కత్తొస్తున్నాయి. మీరు అదేదైతే ఉందో అట్ల కాడ చూసాక అక్క నాన్ స్టిక్ మీద అట్ల కాడ వాడొద్దంటారు. I know. But కానీ కొన్ని సామాను ఎందుకనో మిస్ అయ్యాయి. దానివల్ల నాకు ఈ యూజింగ్‌కి ఇబ్బందవుతుందనమాట. I hope you understand. తర్వాతొచ్చేసి ఇక మా వారైతే పుల్లలు నలగొడుతున్నారు. పొయ్యయితే బంద్ చేసి స్నానం చేయాలనమాట. ఎందుకంటే వేడి నీళ్ళు కాపోతే మన వల్ల కావట్లేదు ఈ చలికాలం. కావట్లేదు అంటే పోసుకోవటానికి ఓకే. కానీ జలుబులండి. జలుబులు, దగ్గులు ఎక్కువైపోతున్నాయి. చన్నీళ్ళు ఒంటికి మంచిదంటారు. కానీ మన బాడీలు మునుపటిలాగా చన్నీళ్ళ స్నానాలు చేస్తే యాక్సెప్ట్ చెయ్యట్లేదు. ఖచ్చితంగా ఆ మంచుకి, బయట తిరిగే తిరుగుళ్ళకి జలుబో, దగ్గో ఎఫెక్ట్ అవుతూనే ఉందనమాట. ఇక రాత్రి బ్యాగులేసాము. అందుకని కొంచెం జిడ్డులాగుంటే అదంతా క్లీన్ చేసేసి నేను ఇక్కడ దుప్పట్లయితే వేస్తున్నాను. ఎక్స్‌ప్రెస్ 15 అయితే పెడతానండి. లిక్విడు కొంచెం డెటాలు, కంఫర్ట్ ఏసి. సో, దానివల్ల మనకి ఒక 15 మినిట్స్ అనుకుంటాం గానీ 20 మినిట్స్ పడుతుంది అది కంప్లీట్ అయ్యేసరికి.
సో, 15 మినిట్స్ అని దాని మీద పడతది. బట్ మనకు టైం అయితే ఎక్కువే పడుతుందని నాకనిపించింది, ఆ ఎక్స్‌ప్రెస్ 15 అయితే. సో, కానీ క్లీనింగ్ అయన్నీ బావుంటున్నాయనమాట. ఇక ఇక్కడొచ్చేసి పొయ్యయితే మంచేస్తున్నాను. ఇద్దరం పోసుకోవాలి గదండీ! వాటర్ బాగా మరిగి మరిగి కాగాలి. ఈ శారీస్ అయితే ప్రెజెంటు మన యొక్క బుట్టబొమ్మలో అవైలబుల్‌గా ఉన్నాయి. కలర్స్ ఉన్నాయన్నమాట. అండ్ మీకు బోర్డర్ పార్ట్‌లయితే మారతాయి కొన్ని కొన్ని. సో, పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఆల్మోస్ట్ అన్నిటికి ఒకేలాగైతే వస్తుందండి. అండ్ మీకు రిచ్ లుక్ వస్తుంది పళ్ళు గాని, బ్లౌజ్ గాని. సింపుల్‌గా ఇలా కుట్టించుకొనైనా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే కొంచెం వర్క్ అయినా చేయించుకోవచ్చు. మీ దగ్గరున్న పింక్ కలర్‌తో అయినా పేర్ చేసుకోవచ్చనమాట. శారీ కట్టుకున్నాక లుక్ ఉందండి. ఎన్ని కాంప్లిమెంట్‌లొచ్చాయో చక్కగా అసలు నా ఫ్రెండ్స్ నుంచే కాదు, మా వారికి కూడా చాలా బాగా నచ్చింది. ఇంటి పక్కన మా అమ్మ గాని. సో, ఎందుకంటే ఆ శారీ అంత బ్యూటిఫుల్‌గా ఉంది. మనకి షైన్ గానీ ఏదైనా సరే. సో, దీంట్లో ఇంకొక కలర్ మాత్రమే అవైలబుల్‌గా ఉంది. బోర్డర్ అయితే మారుతది. బట్ కలర్స్ అవైలబుల్‌గా ఉన్నాయి. ఆల్రెడీ షార్ట్ అయితే షేర్ చేశాను. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో, కావాలనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేస్తే మీకైతే నేను ఫోటోస్ అయితే పెడతాననమాట. సో, ఓకేనా? ఇక ఇక్కడ మనం చేసిన ఘనకార్యం ఏంటంటే బెల్లం తేటం మర్చిపోయా. సో, బెల్లం తెప్పియాలి కదా పరమాన్నానికి. ముందు రోజు గుర్తుండాలి గదా! మనకి ఏదో ఆర్డర్ పెడితే వచ్చేసిద్ది అన్న ఫీలింగ్‌లో బ్రెయిన్ ఎళ్తుందో తెలియదు. మునుపెలా ఉండేదంటే ఏదైనా పండగొస్తుందంటే కావాల్సిన సరుకులన్నీ రాసిచ్చేదాన్ని. ఇప్పుడు మా వారు ఎప్పుడైనా షాప్‌కెళ్ళినప్పుడు ఏమైనా కావాలా అని అడిగితే కావాల్సినవి చెప్పేస్తున్నాను గదా! ఇక అప్పుడు పనైపోతుంది. నాకు ప్రత్యేకంగా గుర్తుంటలే. నేను అదే చెప్తున్నాను. ఆయనేమో నీకొక టైం ఇది ఉండదా? వాడెంత బిజీగా ఉంటాడో షాప్‌లో, ఇప్పుడెళ్ళి నేను అది ఇది అంటే కోప్పడతాడు అనేసి చెప్తున్నారనమాట. అంటే కోప్పడటం మీన్స్ మన ఫ్రెండేగా అన్న ఫీల్‌లో లైక్ అంతే. సో, ఇక ఇక్కడొచ్చేసి బియ్యమయితే వేస్తున్నాననమాట పాలు పొంగల్లో. మా అమ్మ మంచిగా మొన్న రాతిండి అయితే రుద్దింది గదండీ! భలే షైనీ షైనీగా <chuckles> ఉన్నాయి చక్కగా. సో, ఇది మీరు సింగిల్ పళ్ళు పెట్టుకున్న చక్కగా 6 ప్లీట్స్ లెక్క పెట్టుకున్నా గానీ శారీ అయితే బావుంటుంది. మనకి 5-6 అయితే వస్తున్నాయండి. చక్కగా కింద గూడా మనం కుచ్చులన్నవి. సో, నాకైతే శారీ చాలా చాలా బాగా నచ్చింది. ఇంటి పక్కన మా అమ్మోళ్ళ ఇంటికైతే వెళ్ళాను. దేవుడి దగ్గర పెట్టటానికి పూలు, గులాబీ పూలు ఏమైనా ఉన్నాయో అని. బట్ వాళ్ళ దగ్గరయితే లేవన్నమాట. సో, అందుకోసం అనేసి నేనక్కడ <chuckles> కనకాంబరం పూలుంటే అవైతే కోసుకొనొస్తున్నాను. ఇక పక్కన మా అమ్మ మాట్లాడిస్తుంటే అటైతే మాట్లాడుతున్నాననమాట. ఆల్మోస్ట్ మన వీడియోస్ చూసే వాళ్ళకి మా అమ్మ, తాతయ్య ఐడియా ఉండే ఉంటారు. మా మామయ్య గారు వాళ్ళ మేనమామ, మేనత్తయ్య అనమాట. సో, ఇక్కడొచ్చేసి ఫ్లవర్స్ అయితే కోసుకున్నాను. ఇక ఇంటికెళ్ళి పూజ అయితే చేసుకోవాలనమాట. మా వారు గూడా ఫ్రెష్ అయితే అవుతున్నారు. నేనైతే పూజ స్టార్ట్ చేస్తున్నానండి.
ముందుగా ఉన్నటువంటి పూలు అవన్నీ గూడా తీసేసుకుంటున్నాను. తర్వాత నిన్న కుందులైతే కడిగాను. ఆ పండగ రోజే కడగాలని రూలయితే లేదు కదా! నాకు డౌటు అందుకనే అడుగుతున్నాను. సో, పూలైతే చక్కగా పెట్టేస్తున్నాననమాట. మొత్తం మళ్ళొకసారి క్లీన్ చేసేసుకొని. ఫెస్టివల్స్ అంటే అదొక వైబు. అండ్ తర్వాత మనకి డైలీ పూజ చేసుకుంటూ ఉంటే అదొక ప్రశాంతత. ఇక మా వారు బెల్లం తీసుకొనొస్తే అదైతే నలగొట్టి పెద్ద పెద్ద ముక్కలుగా అయిన వాటినేమో వేరే దాంట్లో పెడుతున్నాను. నేను హాఫే కట్ చేద్దాము, మిగిలింది అలా పెట్టేద్దాం అనుకుంటే అదేమో నేను కొట్టటంతోనే 2 ముక్కలు ఇదిగా అయిపోయినాయనమాట. అందుకోసం అనేసి ఇక పెద్ద ముక్కల్ని ముందు తీసేసి చిన్న చిన్న ముక్కలన్నీ గూడా పరమాన్నంలో వేసేసాను. ఇక ఇక్కడైతే పూజ చేశాననమాట. ఇక మనం వండినటువంటి అరిసెలు ఏవైతే ఉంటాయో ఫెస్టివల్ టైంకి, సో, ఆ అరిసెలైతే పెట్టేసి నేను పరమాన్నం గూడా దేవుడి దగ్గరయితే పెట్టేశాను. అండ్ కొబ్బరికాయ గూడా మన చెట్టుదైతే తీసుకొనొచ్చారు మా వారు. టేస్ట్ అయితే ఎంత బాగున్నాయో కొబ్బరి నీళ్ళు తెలుసా! ఇప్పటికి గూడా కొబ్బరి నీళ్ళు అలా గుర్తున్నాయి. అంత టేస్ట్ ఉన్నాయన్నమాట. పెద్ద ప్లేట్‌లో తీసుకొని దేవుడి దగ్గర దండం పెట్టుకొని, చిన్న ప్లేట్ దేవుడి దగ్గర దాంట్లో అయితే ప్రసాదం అని అండ్ తర్వాత వచ్చేసి ఇక అరిసె కూడా పెట్టేశానండి. సో, మనం వండిన ప్రసాదం దేవుడికి చూపిచ్చి అలా ఒక చిన్న ప్లేట్‌లో అయితే పెట్టేశాననమాట. సో, మీరెలా పూజ జరుపుకున్నారు అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయటం మర్చిపోవద్దు. అండ్ వీడియోకి ప్లీజ్ అబ్బా ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌లో వ్లాగ్స్ ఇష్టపడేటోళ్ళు ఉంటే గనక ప్లీజ్ షేర్ చేయండి. ఎక్కువ మందికి మన వ్లాగ్స్ అన్నవి రీచ్ అయ్యి కొంచెం నాకు కూడా రెన్యూ <laughs> మీకు అర్థమైంది కదా! కొంచెం పేమెంట్ అన్నది పెరిగిద్ది మంత్లీ పేమెంట్ అని ఆశ అనమాట. సో, నన్ను సపోర్ట్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే నన్ను నన్నుగా ఇష్టపడేటోళ్ళే. సో, ఇక కామెంట్‌లోకొచ్చి నిన్నెందుకు మేము ఇది చేయాలంటే నిన్నెవడు చేయమని అడగట్లేదు. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళే నేను అడుగుతున్నాను. ఓకేనా? సో, ఇక ఇక్కడొచ్చి పరమాన్నంలో నెయ్యేసుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటది. మీకు వేడి వేడి పరమాన్నంలో నెయ్యేసుకొని తినటం ఇష్టమా? చల్లారిన తర్వాత పరమాన్నం తినటం ఇష్టమా? కామెంట్ చేసేయండి. సో, ఇక్కడ వచ్చేసి నేనైతే కలకూర, భోగి రోజు మేము కలకూర వండుకుంటాం. నేనేమేస్తానంటే చక్కగా దోసకాయ, వంకాయ, టమాటా, చిక్కుడుగాయ ఈ నాలుగేసి కలగూర వండుతాను. బట్ టమాటాలు లేవు కాబట్టి చిక్కుడుగాయ, వంకాయ, దోసకాయ, కొత్తిమీర ఏసి కలగూర అయితే చేస్తున్నాననమాట. టేస్ట్ అయితే మస్తుంటది తెలుసా! కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. బట్ ఇంట్లో కొన్ని కొన్ని కూరగాయలు ఉన్నప్పుడు ఇలాంటివి. సో, మీరైతే వండుకొని తినండి. ఏళ్ళు గూడా నాక్కుంటారు. అంత టేస్ట్ ఉంటది ఈ కూర అయితే తెలుసా!
సో, ఎందుకో తెలియదండి. ఈ 4 కలిపి వండితే మీరు ఖచ్చితంగా టేస్ట్ అయితే మర్చిపోలేరనమాట. సో, నేనైతే ఫుడ్ తిన్న తర్వాత ఒక్క అర్ధగంట పడుకుందాం అనుకున్నా. మా వారు మాత్రం పొలంకెళ్ళాల్సిందే అన్నారు. నాకిప్పుడు నడుము నొప్పి మళ్ళీ గుర్తు చేసింది ఎవరంటే మా వారే. ఎందుకంటే 2 రోజులు బట్టి పొలంలో గులకలు మందేస్తుంటే ఒంగోనెయ్యాలి గదా! అవేమి హైట్ లేవు కదా! పోయినసారి మేము వాటర్ పోసాము. అవి కొంచెం హైట్ ఉన్నాయి. మా హైట్ ఉండేసరికి బానే పోసాం. మాకంటే కొంచెం హైట్ తక్కువ ఉండేసరికి. బట్ ఈసారి మరి భూమిలోకున్న చెట్లుకి గూడా ఎయ్యాలనేసరికి నడుము వంచుతూ, లేపుతూ, వంచుతూ, లేపుతూ నడుము నొప్పి మళ్ళీ స్టార్ట్ అయిపోయిందనమాట. నిన్న ఎలాగో మీకు ఎలా వేస్తాం ఏంటి అన్నది చూపిచ్చాను కాబట్టి, అందుకని ప్రత్యేకంగా అయితే నేను గులకలు వేసేది అదైతే వీడియోస్ తీయలేదనమాట. పొలంకెళ్ళేది ఆల్రెడీ నేను షేర్ చేసుకున్నాను కాబట్టి. ఇంటికొచ్చాక కొంచెం పరమాన్నం పెట్టుకొనైతే తిన్నానండి. ఇక వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. బ్యాక్ పెయిన్‌గా ఉంది. బట్ మా మరిది వాళ్ళ పిల్లలకి భోగిపళ్ళు పోస్తానన్నారు. సో సారీ. సో, తొందరగా పని కానిచ్చేసయితే అటైతే వెళ్ళాలనమాట. ఇక మా వారికి అయితే చెప్పాను, వేడి చేసింది కొంచెం కొబ్బరి నీళ్ళుంటే కొట్టండి అనేసి. ఆయనైతే కొబ్బరి నీళ్ళు కొట్టారు. కొట్టిన తర్వాత నువ్వు తాగు, నువ్వు తాగు అనేసి ఆయన ఒక గుటకే ఏసారు గదా! తక్కువే తాగారనుకున్నా. బట్ కానీ చూస్తే సగానికి సగానికి పైన తాగేశారు. సో, ఎందుకురా పారు నీకు తాగనన్నప్పుడు తాగొచ్చుగా అనేసి అనుకున్నాను. బట్ కానీ వాటి టేస్ట్ అలా నన్ను మాట్లాడిచ్చింది గానీ ఆయన తాగినందుకు కాదనమాట. తర్వాత లేత కొబ్బరి తింటూ ఉంటే ముంజకాయల్లో కొబ్బరి తిన్న ఫీలింగొచ్చింది. సారీ, ముంజలు తిన్న ఫీలింగొచ్చింది తెలుసా? ఇదిగోండి ఆయన కొట్టిన కొబ్బరికాయ ఏమో గాని ఊరంతా పడింది చెత్త. నేను ముందే చెప్తున్నాను, నాకైతే ఓపిక లేదు. కావాలంటే నువ్వే క్లీన్ చేయాలని చెప్పాను. పాపం అంతా దగ్గరకైతే చేశారు. తర్వాత నేను ఊడ్చుకొచ్చాను. ఏంటో సంక్రాంతొచ్చిన కాడ నుంచి నాలో ముగ్గుల క్రియేటివిటీ పెరిగింది. సో, నేను గూడా పర్లేదు ముగ్గులేయగలుగుతాను. నాకు గనక ముగ్గుల పోటీలో ప్రైజ్ ఇవ్వాలంటే ఏం ప్రైజ్ వచ్చిద్దో తెలుసా? ఫాస్ట్‌గా ముగ్గులు వేసే పోటీకి నేనే విన్ అవుతాను. దాన్ని షేపులు, గీపులు గురించయితే అడక్కండి నన్ను గాని, బట్ ముగ్గులు ఫాస్ట్‌గా ఏయటం ఎలా అంటే నాకు నేనే వేయగలుగుతాను. మా వారు స్నానానికెళ్ళొచ్చేసరికి 2 చోట్ల ముగ్గులు వేసి కలర్స్ కూడా దిద్దాను. అదనమాట సంగతి. సో, ఇది నేను జోక్‌గా చెప్తున్నా గానీ బట్ ఈ ఈ రోజు మాత్రం ఒంగోని ఎక్కువసేపు ముగ్గేయాలంటే బ్యాక్ పెయిన్ వచ్చిందండి. 2 డేస్ నుంచి వర్క్ వల్ల అనమాట. సో, ముగ్గయితే మంచిగా గుమ్మం నిండా వచ్చేలాగా అయితే వేశాను. ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మళ్ళొకసారి అడుగుతున్నాను, ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. అండ్ కింద యూట్యూబ్ అతను సారీ యూట్యూబు హైప్ పాయింట్స్ అనేసి ఇప్పిస్తుందనమాట. ఆ హైప్ పాయింట్స్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక ఇవ్వండి. ఇంకొంతమందికి మన ఛానల్ రీచ్ అయ్యి నాకు చాలా బాగా హెల్ప్ అవుతుందనమాట. సో, నాకు కొన్నిసార్లు ఏమనిపిస్తది, కలర్స్ వేయటం కంటే కలర్సు ఇలా ముగ్గులాగా వేస్తే బెటరు అనేసి. సో, వైటు, ఆరెంజు, గ్రీను భలే కనిపిస్తుంది ముగ్గయితే. ఇక ఇక్కడ కూడా కలర్స్ ఈరోజు నాకు చాలా బాగా నచ్చాయి. బ్లూ, గ్రీను, లెమన్ యెల్లో ఈ 3 కలర్సే వాడాను. బట్ నిజం చెప్తున్నా, కలర్స్ నాకు చాలా బాగా అనిపించిందండి. నిన్నటి రథం ముగ్గు కంటే ఈరోజు రథం ముగ్గు కలర్స్ గానీ, రథం ముగ్గు గానీ నాకు చాలా బాగా నచ్చిందనమాట. సో, మీరు కూడా చూసైతే చెప్పండి ఎలా అనిపించింది అన్నది. అండ్ తర్వాత కొన్ని బంతిపూలు కూడా మిగిలితే నేనైతే బంతిపూలు కూడా మొత్తం అయితే చల్లానండి. మొత్తం ముగ్గు నిండా ఈ విధంగా అన్నమాట. కలర్స్ చూసారా ఎక్సలెంట్‌గా కనిపిస్తున్నాయి గదా! ఇక ఆచారం ప్రకారం మా ఇంటి పక్కన ఉన్న డొంకుంది గదా! సో, అక్కడ వేసిన ముగ్గులు గూడా ఒక 2 ఇళ్ళ దగ్గరే మీకు చూపిస్తాను. నాకు బాగా నచ్చుతాయి వీళ్ళేసేయి. సో, అందుకోసమే చాలా బాగా వేస్తారు కూడా. చూసారు గదా వీళ్ళ రథం ఎలా ఉందో. అండ్ తర్వాతొచ్చేసి నాకెందుకో అండి గీతల ముగ్గులంటే చాలా ఇష్టం. మెలికల ముగ్గులు గూడా పెద్ద పెద్దగుంటే భలే ఉంటాయన్నమాట. చూసారా ఈ గీతల ముగ్గు భలే ఉంది. సో, ఈ రథం ఇంకొంచెం డిఫరెంట్‌గా ఉంది. బట్ చూడండి ఎక్సలెంట్‌గా వేసింది కదా! బోర్డర్స్ గానీ, ఏవైనా సింపుల్‌గా లేకుండా యూనిక్‌గా అండ్ క్లాసీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చాయి ముగ్గులు. సో, మీకెలా అనిపించాయి కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. మా సంయుక్త ఏసిన ముగ్గు గూడా మీకైతే షేర్ చేస్తాను. ఓపిక ఎక్కువుండాలి ఈ ముగ్గేయాలంటే నిజంగా. ఎంతసేపు ఒంగోని చుక్కలు పెట్టి చేయాలి చెప్పండి. సో, సంయుక్తకి కొన్ని గూగుల్‌లోంచి పిక్స్ కావాలంటే రంగోలీ పిక్స్ అయితే పంపించాననమాట. ఒక 2 ముగ్గులైతే తనైతే వేసిందండి. సో, ఇదొక ముగ్గు, ఇంకొకటి. కలర్స్ కంప్లీట్‌గా దిద్దాక గూడా ఎలా ఉందో నేను చూపిస్తాను. చాక్ పీస్‌తో అయితే గీసుకుంటా వేసింది. సో, చూడండి నాకైతే చాలా బాగా అనిపించింది. మీకెలా అనిపించింది సంయుక్త? పార్వతక్క నీకంటే సంయుక్తనే నయమంటారు. It's okay. మా పాపే కదా! <chuckles> మీరన్నా నేనేమనుకోను. సో, తనైతే చాలా బాగా ఏసిందని నాకే అనిపించిందనమాట. అరే! నాకంటే బాగేసిందే అన్న ఫీలింగ్ గూడా సమ్‌టైమ్స్ వచ్చింది ఆ ముగ్గు చూసినప్పుడు. సో, ఇక్కడొచ్చేసి ఆ డ్రెస్ అంతా గూడా ఆ గచ్చు మీద పొర్లాడించుకుంటా మరి ఇంట్రెస్ట్‌గా ముగ్గయితే వేస్తుంది. సో, ఫస్ట్ సంయుక్త ఏసిన ముగ్గు ఇదొకటనమాట. అండ్ మా అమ్మ గూడా కొంచెం హెల్ప్ చేసింది. అండ్ సెకండ్ ఏసిన ముగ్గు ఇదనమాట. మా అమ్మేసిన ముగ్గు మాత్రం షేర్ చేసుకోలే. ఎందుకంటే మా అమ్మేసిన ముగ్గు చూపిస్తే ఈ రెండిటికంటే అదే బావుందంటారు. అందుకోసమే. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ శారీ అయితే బుట్ట బొమ్మలో అవైలబుల్‌గా ఉంది. కలర్స్ కూడా ఉన్నాయి. 850 free shipping, online payment. Thank you.